7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు కట్టిన టెక్ బీటెక్ కాలేజీ యాజమాన్యం ఎండి అయిన రమేష్ రెడ్డి గారు రోడ్డుకి అడ్డుగా అక్రమంగా కట్టిన ఆయన బిల్డింగ్ ని మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు కూల్చడానికి ఈరోజు వస్తే రమేష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. మొన్నటి రోజున కూడా నల్లాని రమేష్ నాయుడు గారు కూడా ఒకటే మాట అన్నారు. ఈరోజు దళితుల్నే టార్గెట్ చేసి మాట్లాడడం మొన్నటి రోజున రమేష్ నాయుడు గారు, ఈరోజు రమేష్ రెడ్డి గారు కూడా ఇలాగనే మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అక్రమాలు మీకు గుర్తుకు రావట్లేదా? రోడ్డు వారు కట్టించుకున్న అదే తాడిపత్రి నియోజకవర్గంలో తాడిపత్రికి సంబంధించిన ఒక వ్యక్తి ఏదో ఒక 2 అడుగులు ముందుకు వచ్చినారని చెప్తే మీరే ముందుండి ఆ ఇల్లును కూల్పించారు. ఈరోజు మెయిన్ రోడ్డుకి మీ బిల్డింగ్ కట్టడాలు అక్రమంగా ముందుకు వస్తే కూలుస్తుంటే ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు మీరు కూలి పని పోయండి అని చెప్పారు. ఇదే విధంగా ఇదే ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నా రమేష్ రెడ్డి గారు, ఒకసారి ఆలోచించండి. మీ అనుచరులు మాట్లాడుతున్నారంట, ఇక్కడ ఉండే వాళ్ళంతా ఈ మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేసే వాళ్ళంతా దళితులు, వాళ్ళు ఏం చేసుకుంటారని ఒకసారి గుర్తుపెట్టుకోండి. అనంతపురం జిల్లాలో ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్క దళితులు కూడా ఏకమై ఒక తాటిపైకి వచ్చి ఒక్కసారిగా దండయాత్ర మొదలు పెడితే ఈరోజు రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఉండడు. ఒకసారి ఇంకొకటి మాట చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. తాడిపత్రి నియోజకవర్గంలో డెవలప్ ఎవరు చేశారో ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా దోచుకున్నారు. ఈ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి కూడా తాడిపత్రి నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఇవన్నీ వదిలేస్తే గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా ఏమిటనేది మీ తాడిపత్రి నియోజకవర్గంలో మీకు తెలిసి ఉంటుంది, తాడిపత్రి ప్రజలకు కూడా మీకు తెలిసి ఉంటుంది. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి నల్లాని రమేష్ నాయుడు గారు, అలాగే ఈరోజు రమేష్ రెడ్డి గారు కూడా దళితులు టార్గెట్ చేసి మాట్లాడితే ఖబర్దారు గుర్తుపెట్టుకోవాలా, దళితులంతా ఒక తాటిపైకి వస్తే మీరు దళితులు ఉమ్మిన ఉమ్ములు కొట్టుకుపోతారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని మీరు ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని ప్రవర్తిస్తే మంచిదని చెప్పేసి ఈ మీడియా మిత్రులారా మీకు తెలియజేస్తున్నా. ఇంకొకసారి చెప్తున్నా, మీరు అనంతపూర్కి రావాలంటే మీరు దళితుల మీద తొడగొడుతున్నారు. అన్నగారు చెప్పినట్ల మేము అవన్నీ మేము మాట్లాడాల్సిన అవసరంలా. మీ తొడ మేడ జాగ్రత్త, దళితుల మీద కాదు కొట్టాల్సింది. మీ పౌరుషం ఉంటే, మీకు నిజంగానే పౌరుషం ఉంటే నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్ లో మీరు పార్టిసిపేట్ చేసి గెలుపు చూపించండి తప్ప, ఈ రోజు మీరు బతుకుతున్న బ్రతుకు, మీరు ప్రతి ఒక్కటి మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా JC బ్రదర్స్ పెట్టిన భిక్ష. ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ముందుకు వెళ్ళండి. దళితులు ఇంకొకసారి టార్గెట్ చేసి మాట్లాడితే మేము తాడిపత్రి రావాల్సి వస్తుందని చెప్పేసి ఈ మీడియా మిత్రులు గారు మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.